ఈ రోజు మిమ్మల్ని సెలబ్రేట్ చేసినానికి మీ అచీవ్మెంట్ ని సెలబ్రేట్ చేసానికి ఈ కార్యక్రమం పెడతాం జరుగుతుంది ప్రభుత్వం ఆలోచన ఒకటే పేదరికం వల్ల పిల్లలు చదువుకి దూరం అవ్వకూడదు ప్రైవేట్ పాఠశాలలో జూనియర్ కళాశాలలో ఎట్లయితే విద్య అందిస్తున్నారో దానికి ధీటుగా అందించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు నేను హెచ్ఆర్డి మినిస్టర్ చేసినప్పుడు చెప్తాం జరిగింది సెక్రటేరియట్ లో కూర్చొని మేము అనేక నిర్ణయాలు తీసుకుంటాం కానీ ఆ నిర్ణయాలు అమలు చేసేటప్పుడు మేము అందరం ఫీల్డ్ వెళ్తాం దాంట్లో ఒక నిర్ణయం గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పద్ధతి ఆ ఆలోచన ఏంటంటే గతంలో పెట్టాం మధ్యలో తీయేస్తారు మళ్ళీ తీసుకురావాలి అట్లనే నేను ఆలోచించాను కానీ నేను ఎప్పుడైతే పాయికపు పూర్వం చెల్లితో కూర్చొని మా ఆడుతా ఉన్నా అంత భోంచేస్తూ మాడినప్పుడు ఆడినప్పుడు అని చెప్పింది నాకు అమ్మ నాన్న లేరు మా అమ్మమ్మ నన్ను గత పది సంవత్సరాలుగా చేపలు అమ్మి చదివిస్తుంది మీరు ఇచ్చిన భోజనం వల్ల ఈ రోజు అమ్మమ్మ పైన భారం తగ్గిందని చెప్తాం జరిగింది ఇట్లా మీరందరూ కూడా ఈ వెనకాల ఒక్కొక్కరు ఒక్కొక్క జర్నీ ఉంటుంది ఒక స్టోరీ ఉంటుంది కానీ ఈ రోజు మీరందరూ ఒక అచీవర్స్ గతంలో ఏదైతే ప్రభుత్వ పాఠశాలల్లో మంచి మార్కులు రావు అని ఏదైతే ఆ ముద్ర ఉందో ఆ ముద్రని చెర్పేసిన వ్యక్తులు మీరు వాస్తవంగా ఒక మాటలో చెప్పాలంటే ఇక్కడ ఉన్న మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రభుత్వ విద్య అరువుని కాపాడిన వాళ్ళు యు ఆర్ ఆల్ ఆర్ బ్రాండ్ అంబాసిడర్స్ టుడే